హాయ్ పిల్లలు, అందరికి జీడిపప్పు ఎలా వస్తాయో తెలుసా? తెలియదు కదా? ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఈ కాజు అందరికి తెలిసే ఉంటుంది. కాజు తింటారు కదా మీరు ఇంట్లో, డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు మమ్మీ ఇస్తుంది కదా కాజు. ఈ కాజు ఎలా వస్తాయి మనకి? ఇదో చూడండి, ఇలా ఉంటుంది ఈ కాజు. అంటే ఇవి కాజు, ఇవన్నీ కాజు అన్నమాట. ఇవన్నీ ఇవి కాజు కాయలు అన్నమాట. ఫస్ట్ ఈ కాయ వస్తుంది, దాని నుంచి ఇదిగో ఈ పప్పు కాస్తుంది. ఇది కాజు. దీని లోపల ఏముంటుంది తెలుసా? ఇదిగో ఇది కాజు. లోపల పప్పు లోపల ఉండేది కాజు. పగలగొడితే ఈ లోపల ఉండేదాన్ని మనం బయటికి తీస్తే కాజు అనమాట. ఇవన్నీ ఎండబెట్టేసి మిషన్లో వేసామనుకో మధ్యలోకి కట్ చేసేస్తాయి. చేసేసి ఇలా మనకి కాజు తయారవుతుంది. పోయినసారి వీడియోలో ఉత్త ఇవొక్కటే చూపించా. ఇప్పుడు ఫ్రెష్గా తోటకాడ నుంచి కోసుకొని వచ్చి ఈ చూడు, ఇలాగా మనకి కాజు కాయ ఇలా ఉంటుంది. అంటే ఒక్కో చెట్టు రెడ్గా ఉంటుంది, ఒక్కో చెట్టు అలా ఉంటుంది పండితే. కాజు కాయ ఇలా ఉంటుంది అన్నమాట. ఈ జీడికాయ నుంచే మనకి కాజు వస్తుంది. తెలియని వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.